అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. పోరాని జాగాలకు పోతే పడరాని మాటలు వడుడైతుందని పెద్దోళ్ళు ఉట్టిగానే అన్నారా? పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అసొంటోళ్ళని చూసే అన్నారు. ఓ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరి కన్నతల్లి అసొంటి పార్టీకి పాలు దాగి నమ్మకం ద్రోహం చేస్తే ఇటు ఈ పార్టీలో ఇజ్జత్ పోగొట్టుకున్నాడు, అటు పోయిన కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలువ లేకుండా చేసుకున్నాడు. మీదికెళ్ళి వాళ్ళతోటి తిట్లు తిని అవమానాల పాలైతాండు. ఏమిటికొచ్చిన బాధలు ఇవి చెప్పుండ్రి. మీది మబ్బుల ఆశలు చూసి చెంబుల నీళ్ళు ఒలుకబోసుకున్నట్టే అయింది పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెమన్న ముచ్చట చూస్తాంటే. ఏడికి పోయినా పటాన్ చెరువు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ వర్గం నుంచి తీవ్రంగా వ్యతిరేకత వస్తుంది. మొదటి సంధి ఆయనకి ఈయనకు పడది. ఇక అసొంటిది ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టు ముందు నుంచి పార్టీలున్న కాటాను కాదని మైపాలే అంత నా ఇష్టం ఉన్నట్టు చేస్తుండే వరకు కాటా వర్గం వాళ్ళకు ఎన్నో కాలినట్టు అయిపోయింది. అదిగాక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సీఎం ఫోటో పెట్టుకోకుండా కేసీఆర్ ఫోటోనే ఉంచుకుంటావా కాంగ్రెస్ కార్యకర్తలు ఎదురు తిరిగిండ్రు. క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేసిండ్రు, రేవంత్ ఫోటోను పెట్టిండ్రు. అటెంకా మళ్ళా రోడ్డు ఎక్కిండ్రు. సేవ్ కాంగ్రెస్ సేవ్ పటాన్ చెరువు నినాదంతో రోడ్డు ఎక్కి నిరసన చేసిండ్రు. పార్టీ మారి వచ్చిన గూడెం మహిపాల్ రెడ్డి తన అనుచర వర్గంతో అసలు కాంగ్రెస్ నాయకుల మీదనే దాడులు చేస్తాండు, కాంగ్రెస్ నాయకులనే తిట్టిపోస్తాండు. ఇసొంటోడు పార్టీలు ఏమొద్దు, ఒక పార్టీకి ద్రోహం చేసినోడు కాంగ్రెస్కు ద్రోహం చేయడం నమ్మికేంది అని మండిపడతాండ్రు. ఎంబటే పీసీసోళ్ళు పార్టీలకెళ్ళి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తుండ్రు. మరి గూడెమన్న పార్టీ మారి సంపాదించింది ఏముంది? ఈ అవమానాలు, ఈ పరాభావాలు, కాంగ్రెస్ పార్టీలతోటి తిట్లు, శాపనార్థాలు, గివిటి కోసమే పార్టీ మారినవా అన్నా అని చుట్టూన్నోళ్ళు నిట్టూరుస్తుండ్రట.